ఓసీల నుంచి చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని, రాబోయేది బీసీల రాజ్యమని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాష్ట్రంలో బీసీ వ్యక్తే ముఖ్యమంత్రి అవుతారని జోస్యం చెప్పారు. హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అఖిలపక్ష పార్టీలు, బీసీ కుల సంఘాల రాష్ట్ర సదస్సు జరిగింది. రాజ్యసభ సభ్యుడు are Krishnaiah, MLC Madhusudanachari, Congress senior నాయకుడు విహెచ్తో కలిసి మల్లన్న పాల్గొన్నారు. ఏదో మొక్కుబడిగా కులగణన చేస్తామంటే చూస్తూ ఊరుకోమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల కూడా బీసీలకు అన్యాయం జరుగుతోందని తీన్మార్ మల్లన్న ఆరోపించారు.
క్యాబినెట్ మీటింగ్ లో ఎస్ఎల్బిసి పూర్తి చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏది అంచనాల పెంపు. ఎందుకు పెరిగింది అంచనా అంటే గత పాలకులు చేసిన తప్పు. గత పాలకులు తప్పు చేస్తే బీసీ వాళ్ళు కట్టాలి ఈ పైసలు పోయి కేసీఆర్ ఇంట్లోకి గుంజుకురాపో, అవి వాళ్ళ ఆస్తులు తప్పు అయిపో. గత పాలనలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లేరా? గత పాలనలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు లేరా? గత పాలనలో తుమ్మలాగా ఇప్పుడు ఏడున్నారు? ఈయనే ఉన్నారు కదా, వీళ్ళే మళ్ళీ గత పాలకులు అని చెప్తా ఉన్నారు. ఒక్క నాలుగు వేల కోట్ల రూపాయలు అంచనాలు పెంచారు. కానీ ఈ బీసీ బిడ్డలు చదువుకునే బడులకు ఎన్నడన్నా ఒకనాడు అంచనా పెంచిరా? ఈ బీసీ బిడ్డలు పోయే దవాఖానకు ఎన్నడన్నా ఒక అంచనాలు పెంచిరా? ఎక్కడ ఉన్నదా చరిత్రలో? ఇదంతా దొంగ రాజకీయం. ఇది బీసీల నోట్లో మట్టి కొట్టే రాజకీయం. కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకునే రాజకీయాలు జరుగుతా ఉన్నాయి సోదరులారా. తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చివరి ఓసీ ముఖ్యమంత్రి అంతే. ఇదే లాస్ట్, మీరు రాసి పెట్టుకోరు. ఇరవై ఎనిమిది నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీర్మానం మనం సచ్చినంత లెక్కపోదు. బాధ్యత చెప్తా ఉన్నా నేను ఈ మాట. ఎందుకు చెప్తా ఉన్నంటే నేను చేయబోతున్నటువంటి ప్రయత్నం, మనందరి సహకారంతో చేయబోతున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఈ ప్రయత్నం సక్సెస్ కావాలి. ఇప్పుడు వాళ్ళ ముంగట ఉన్నది ఒకటే ఆప్షన్, తీన్మార్ మల్లన్నను ఖతమన్న చేయాలి, క్యారెక్టర్ అన్న దెబ్బతీయాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర నేను రెండే ఆప్షన్లు. కానీ గంట కంటే ముందు నేను మీ పని చేస్తా, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక మిగిలిన ఆరుకి ఆరు మంత్రి పదవులు అవి బీసీలే, బాధత్త బీసీలే అవి. మేము ఇయ్యం అట్లనే చేస్తాము, బీసీలకు ఇయ్యము అని అనుకుంటే మీ కర్మ. దానికి ఎవడేం చేస్తాడు? ఎవరు పాడేవాడు వేసుకుంటా అంటే ఎవడన్నా తప్పు మనం ఆపగలుగుతామా?